Friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కారంతో గుడ్డు కర్రీ, గుడ్డు కూర, I mean egg curry నేర్చుకుందామా? Ready to watch. Stove on చేసుకుని ఒక నాన్ స్టిక్ గిన్నెలో ఒక నాలుగు స్పూన్ల నూనె వేసి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ సాజీరా వేయాలి. తర్వాత ఒక ఆరు ఉల్లిపాయలు, మీడియం సైజ్ ఉల్లిపాయలను సన్నగా పొడుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. తర్వాత ఒకసారి కలిపి ఒకసారి కలిపి మూత పెట్టాలి. తర్వాత పచ్చిమిర్చి అనేది పేస్ట్ పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఒక ఇరవై పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని ఒక దో ఒక స్పూన్ దొడ్డుప్పు కూడా వేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీరు కారాన్ని తినేదాన్ని బట్టి, మీ పచ్చిమిర్చి తినేదాన్ని బట్టి, కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి అనేది కారం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి కొన్ని ఎక్కువగా వేసాను. తర్వాత మిక్సీ జార్లో అది మిక్సీ పట్టిన తర్వాత మనం ఉల్లిపాయల ఉల్లిపాయలు ఒక స్పూన్ పసుపు కూడా వేసి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, తర్వాత పుదీనా కొత్తిమీరను కడిగి నీళ్ళల్లో కడిగి వేసుకోవాలి. తర్వాత అన్నిటినీ కలుపుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టాలి. మూత పెట్టి బాగా ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ వచ్చే వరకు బాగా ఉడికించాలి. తర్వాత మనం చేసిన పచ్చిమిర్చి పేస్టును కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి గుడ్డు కర్రీకి కొంచెం నూనె ఎక్కువనే ఎక్కువగానే పడుతుంది. ఎక్కువగా వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. లేకపోతే మీరు తినేదాన్ని బట్టి కూడా వేసుకోండి. తర్వాత ఒక ఆరు గుడ్లను వేసుకొని ఇలా పలగొట్టి వేసుకోవాలి. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఆరు గుడ్లు వేసిన తర్వాత ఇలా పలగొట్టి వేయాలి. వేసిన తర్వాత మూత పెట్టాలి. ఎందుకంటే వెంటనే మనం కలిపితే గుడ్ గుడ్లు అనేది మెత్తగా చిరిగిపోతాయి. కొంచెం ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక చిన్న చిటికెడు చిటికెడు మిరియాల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టాలి. మీరు కావాలంటే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. Ready to eat. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, దేనిలోకైనా చాలా బాగుంటుంది. Thanks for watching.